అనంతపురం నగరంలోని రెవెన్యూ భవన్లో ఎంఆర్పీఎస్ నాయకుడు రమణ జాయింట్ కలెక్టర్కి ఎంఆర్పీఎస్ ఉద్యమాలలో భాగంగా విద్యాసంస్థలపై జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీల పిల్లలకు జరుగుతున్న అన్యాయాల పైన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా చైతన్య, నారాయణ, ఎస్ఆర్ విద్యా సంస్థలు ప్రభుత్వానికి తక్కువ సీట్లను చూపిస్తూ తప్పుడు నివేదికలు ప్రభుత్వ అధికారులకు చూపిస్తున్నారని, ఇరవై ఐదు పర్సెంట్ సీట్లు బడుగు బలహీన విద్యార్థులకు కేటాయించకుండా నిర్వహిస్తున్నారని, విద్యార్థుల తల్లిదండ్రులతో అధిక ఫీజులు వసూలు చేస్తూ వ్యాపారంగా మార్చుకున్నారని, అలాంటి విద్య సంస్థలపై చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. అలాగే అనంతపురం నగరంలోని ఎస్ఆర్ విద్యా సంస్థలో విద్యార్థి నువ్వు జాయిన్ చేసి నలభై ఐదు వేల రూపాయలు ఫీజును పట్టించుకున్నారు. వారికి ఆ విద్యాసంస్థ అనుకూలంగా లేదని వేరే విద్యాసంస్థలో జాయిన్ చేయుటకు టీసీ అడిగితే ఇవ్వకుండా నలభై ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వమని, ఇంకా యాభై వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆ విద్యార్థి భవిష్యత్తును నాశనం చేస్తున్నారని వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని మీడియా ద్వారా తెలియజేశారు. లేని పక్షంలో స్టూడెంట్ సంఘాలతో కలిసి ఉద్యమిస్తామని హెచ్చరించారు.
అనంతపురం కలెక్టరేట్ నందు గ్రీవెన్స్ జరగడం జరిగింది. ఎందుకంటే ఏపీఎంఆర్పిఎస్ దశల వారీగా ఉద్యమాలు చేస్తూ ఈరోజు విద్యా సంస్థలపైన జిల్లా వ్యాప్తంగా స్కూళ్ళు ఎస్సీ ఎస్టీలకి, బీసీ మైనార్టీలకి అధిక సీట్లు ఇమ్మని జీవో ఉన్న సీట్లు ఇవ్వకుండా స్కూల్ యాజమాన్యం తప్పుదావ పట్టిస్తూ, తప్పుడు రిపోర్ట్ ఇస్తూ, అధిక ఉన్నత అధికారులకి తప్పుడు రిపోర్ట్ ఇస్తూ ప్రజలని ఇబ్బంది పెడుతున్న స్కూళ్ళ పైన చర్యలు తీసుకోమని ఈ పొద్దు కలెక్టర్ గారిని విన్నవించుకోవడం జరిగింది. ఆయన స్పందిస్తూ ప్రత్యేకంగా అందరినీ డిఈఓ గారిని అందరినీ పిలిపించి ప్రత్యేకంగా మాట్లాడి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ప్రత్యేకంగా సమస్య ఏముందో పరిష్కరిస్తామని తెలపడం జరిగింది. మా విన్నపం ఏమంటే స్కూల్ యాజమాన్యం చైతన్య కానీ, నారాయణ కానీ, ఎస్ఆర్ కానీ స్కూళ్ళల్లో ఎస్సీ ఎస్టీలకి ప్రాధాన్యత ఇవ్వాలని మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. ఎస్ఆర్ స్కూల్ అనేది ఒకటి, ఎస్టీ అబ్బాయి గత సంవత్సరం చేరితే ఒక అబ్బాయి అబ్బాయికి టీసీ ఇమ్మని అడిగితే ఒక సంవత్సరం నాలుగు రెండు రెండు నెలలు జరిగి చదివితే దాన్ని రెండు నలభై ఐదు వేలు కట్టించుకొని టీసీ రిప్లై ఇమ్మని అడిగితే దానికి యాజమాన్యం కలిసిన శివకుమార్, వెంకట్, ఏజం వీళ్ళంతా కలిసి మళ్ళీ యాభై వేలు డిమాండ్ పెట్టడం జరిగింది. దానికి మేము ప్రత్యేకంగా జేసీ గారిని విన్నవించుకుంటే ప్రత్యేకంగా DO గారిని పిలిపించి చెప్పాడు, ఇది తొందరగా ఈ రెండు రోజుల్లో పరిష్కారం చేయాలి, ఈ అబ్బాయి ఏరే స్కూల్ చేరాలంటే టీసీ కావాలా, ప్రత్యేకంగా చొరవ తీసుకొని టీసీ ఇమ్మని చెప్పారు. ఇప్పుడు మొన్న గత సం గత వారం ఇచ్చాం, మళ్ళీ ఈ వారం ఇచ్చాం. కాలయాపన చేస్తున్న DO పైన చర్యలు తీసుకోవాలి. స్కూల్ పైన చర్యలు తీసుకోవాలని మేము ప్రత్యేకంగా ఎంఆర్పిఎస్ ఏపీ ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తుంది.